హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు నేను కరకరలాడే పప్పు చెక్కలను చేసుకుందాం అనుకుంటున్నాను. వాటిని పబ్బిళ్ళలు అని కూడా అంటారు. ముందుగా బియ్యపిండిని తీసుకుని దాంతో కొద్దిగా కరి కరివేపాకును వేసుకున్నాను. నేను ముందుగా ఒక గంట ముందు పెసరపప్పు శనగపప్పును నానబెట్టుకున్నాను. వాటిని కూడా వేస్తున్నాను. తర్వాత నేను కొద్దిగా రుచికి తగ్గట్టు రెండు టీ స్పూన్లు నాకు కారపొడి సరిపోతుంది. సో కారపొడిని కూడా వేసాను. అందులోనే ఉప్పు వేసాను. దీంతో నువ్వులు అనమాట, నువ్వులు కూడా వేసాను. అలాగే మిక్సీ పట్ ఒక మిక్సీలో కొన్ని వేరుశనగ పప్పులని మిక్సీ పట్టుకొని నేను వా ఆ పిండిని కూడా వేస్తున్నాను. ఇది పలుకులు పలుకులుగా ఉండాలి, అప్పుడే మనకు చెక్కలకు అక్కడక్కడ తగులుతూ బాగా మంచిగా ఉంటుంది. వాటిలోనే కొద్దిగా నూనె వేసాను. నూనె ఎందుకు వేస్తున్నానంటే బాగా గుల్లలు గుల్లలుగా వచ్చేసి మంచిగా కరకరలాడాలనేసి ఉద్దేశంతో నేను వేసాను అనమాట. తర్వాత వీటిని ఒక పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇది నేను ముందు వేయడం మర్చిపోయాను యాక్చువల్గా. ఇలా గట్టిగా ఒత్తుకోవాలి. గట్టిగా ఒత్తుకుంటేనే బాగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అవి విరక్కోకుండా కూడా ఉంటాయి. ఇలా ముద్దను చేసుకుని ఇలా ముద్ద ఉండాలన్నమాట. తర్వాత ప్యాన్లో ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు ఉండేసి, ఇదిగోండి వీటిలో నేను చెక్కలను తయారు చేసుకోవడానికి చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటాను. ప్రెస్ చేసుకొని వేడిగా ఉండాలి ఆయిల్ అయితే. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే అవి బాగా వేగుతాయి అన్నమాట, కరకరలాడేటట్లు వస్తాయి. ఇలా అన్నీ చేసుకొని నేను మొత్తం ఆయిల్లో వే డీప్ ఫ్రై చేస్తున్నాను డీప్ ఫ్రై చేస్తున్నాను. చెక్కల్ని ఇలా వేసుకొని మొత్తము డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. అవి కరకరలాడేంత వరకు కొద్దిగా గోల్డెన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. అంతవరకు ఉంచుకొని ఆయిల్లోంచి తీసి పక్కన పెట్టుకోవాలి. తీసి పక్కన పెట్టుకున్న తర్వాత కూడా రెడ్డిష్గా వస్తుంది. I mean కొద్దిగా డార్క్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది. అప్పుడు కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత మంచిగా వచ్చాయో. గట్టిగా చేసుకోవడం వల్ల ఇలా పప్పు చెక్కలు అయితే మంచిగా రౌండ్ షేప్లో వస్తాయన్నమాట. చూడండి, తుంచిన తర్వాత కూడా ఎంత బాగున్నాయో. మీరు కూడా ట్రై చేయండి. ఈ పప్పు చెక్కలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ ఉంటుంది, మీకు నోటిఫికేషన్ వస్తుందండి. చూడండి ఎంత కరకరలాడుతున్నాయో. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thanks for watching my channel.